ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర జూనియర్ ప్రభుత్వ కాలేజీ ఆవరణ యందు హిందూ ముస్లిం సోదరులు సంయుక్త ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమం All India Tipu Sultan United Front జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఎమ్ ఆర్ హనుమంతు అధ్యక్షతన ఉరుసు నిర్వాహకులు మునవీర్ నిర్వహణలో జరిగింది. హిందూ ముస్లిం సోదరులు సయ్యద్ మస్తాన్ షా వలీ ఆహ్వాన పత్రికను ఆవిష్కరిస్తూ మడకశిర ప్రాంతంలో హిందూ ముస్లిం సోదరులు కుల మతాలకు అతీతంగా మడకశిర పరిసర ప్రాంతం జంబలబండ, భూతప్ప, కనుమ ప్రాంతంలో సత్పురుషులు సుఫీ సయ్యద్ మస్తాన్ షావలి ఉరుసును సంవత్సరం నుండి జరుపుకుంటారని, ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడున శనివారం రాత్రి ఏడు గంటలకు హిందూ ముస్లిం సోదరులు సంయుక్తంగా నేషనల్ జాతీయ సమైక్యత కార్యక్రమం ఇంటిగ్రేషన్ కార్యక్రమం అనంతరం గంధం పద్దెనిమిదవ తేదీ రాత్రి పది గంటలకు కవ్యాలి జరుగు విధంగా పెద్దలు నిశ్చయించినారని, కావున ఈ మత సామరస్య కార్యక్రమం విజయవంతం చేయాలని ఉమర్ ఫారూక్ ఖాన్ హనుమంతు విజ్ఞప్తి చేశారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ నాయకులు ఉబైదుల్లా హుసేన్, సినిమా డైరెక్టర్ జయరాజ్, సామాజిక సేవకులు అమీర్, మునవీర్, సాదత్, జబీవుల్లా, జిలాన్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమము అందరూ కలిసి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు అతీతంగా ఆ కార్యక్రమం పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ జరుగుతుంది. పదిహేడవ తేదీ సందల్, పద్దెనిమిది ఆదివారం కవ్వాలి పోటీలు కూడా అక్కడ జరుగుతాయి. ఇది మన మడకశిర ప్రాంతానికి చెందిన ప్రతి ఒక్కరూ, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల మతాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ పోస్టర్ విడుదల కార్యక్రమం చేస్తుంది. జై హింద్, మేరా భారత్.
ఇదేరా మూర్తి?
ఈరోజు ఈ నెల పదిహేడు, పద్దెనిమిదవ తేదీ మడకశిరకు సంబంధించిన జంబులబండ గుడిబండ దగ్గర ఒక సత్పురుషుని దర్గా ఉన్నది. అక్కడ సందల్ అనే కార్యక్రమం జరుగుతుంది. అది హిందూ ముస్లింలు అందరూ కలిసి చేసే కార్యక్రమం. ఇక్కడ కుల మతాలు ఉండవు. సత్పురుషుల దగ్గర, సూఫీల దగ్గర కులాలు మతాలు ఉండవు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమము అందరూ కలిసి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు అతీతంగా ఆ కార్యక్రమం పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ జరుగుతుంది. పదిహేడవ తేదీ సందల్, పద్దెనిమిది ఆదివారం కవ్వాలి పోటీలు కూడా అక్కడ జరుగుతాయి. ఇది మన మడకశిర ప్రాంతానికి చెందిన ప్రతి ఒక్కరూ, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల మతాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ పోస్టర్ విడుదల కార్యక్రమం చేస్తుంది. జై హింద్, మేరా భారత్.
ఇదేరా మూర్తి?